పృథ పుస్తకం వేసినప్పుడు కూడా ఇంతే మంది ఉన్నారు జనాలు, బహుశా ఇంతకన్నా తక్కువ ఉండొచ్చు. నా స్నేహితురాలు అంటూ ఉంటుంది ఎప్పుడు, నీకు పిఆర్ చేత కాదు, నువ్వు ఎవరిని పిలవలేవు, ఎవరిని మాట్లాడలేవు అంటే. బహుశా నేను ఫేస్బుక్లో ఎవరికి లైకులు కొట్టి ఏమి చెయ్యనేమో, నా మీద నాకే కొన్నిసార్లు చాలా అనుమానం వస్తూ ఉంటుంది. అంటే నాకు పిఆర్ చాలా తక్కువ అనమాట, అంటే ఫాలోవర్స్ తక్కువనే నేను అనుకుంటాను. కానీ ఆ తర్వాత ఆ స్టేజ్ మీద సుధామ గారు, కోడూరు విజయ్ కుమార్ గారు మాట్లాడినప్పుడు నేను చాలా ఆనందపడ్డాను. ఇప్పుడు కూడా అంతే. ప్రసేన్ గారు ఒక్క మాట అన్నారు, ఇది చూడని వాళ్ళు పశ్చాత్తాపడతారు. సార్ అంత బాగా చేశానా నేను? అదే. సో పశ్చాత్తాప పడరు, కానీ చాలామంది రారు అంతే. సో ఇప్పుడు నా ఈ గురించి ఏం చెప్పాలి నేను? ఒక రకంగా చెప్పాలంటే నేను చాలా మొండిదాన్ని, నిజమే. అది అనుకున్నాను అంటే సాధిస్తాను, అది సాధించడానికి తాపత్రయపడతాను, కనీసం సాధించాలి అనే ఒక తాపత్రయం నాలో ఉంటుంది. నా మనవరాలికి తెలుసు నేను ఎన్నిసార్లు డైలాగులు చెప్పుకున్నానో, దానికి తెలుసు. సో ఇంట్లో ఉంటుంటే నాలో నేనే మాట్లాడేసుకుని, వంట చేసుకున్నప్పుడు నాలో నేనే పెట్టు. కానీ ఈ స్టేజ్ ఎక్కినప్పుడు మటుకు చిన్న భయం ఉండేది. ఇంతలాగా నేను ఇంట్లో గిన్నెలతోటి తర్వాత నా వాటన్నిటితో మాట్లాడాను, కానీ తీరా స్టేజ్ ఎక్కాక ఏం చేస్తానబ్బా, అదో చిన్న డౌట్ ఉండెను. కానీ ధైర్యం. నిజంగా చెప్పాలంటే నేను ఎప్పుడో చిన్నప్పుడు వివేకానంద స్కూల్లో ఒక డ్యాన్స్ చేశానండి, అంతే. ఆ తర్వాత నుంచి ఇంకేం చేయలేదు నేను. అది సంగతి. ముందుగా పృథ అంటే పుస్తకాన్ని రాసినప్పుడు కూడా చాలా వ్యతిరేకత వచ్చింది నా స్నేహితుల దగ్గర నుంచి. ఇంకా మంచి కవిత్వం రాస్తావు కదా, ఇదెందుకు వాళ్ళు చెప్పిందే ఎందుకు తీసుకుంటున్నావు అనే అన్నారు మిత్రులు. అంటే నా మీద అభిమానంతో చెప్పారు వాళ్ళు, అదేదో కంప్లైంట్గా కాదు, కంప్లైంట్గా కూడా నేను తీసుకోలేదు. కానీ ఒక 10 ఏళ్ళు నన్ను పృథ వెంటాడింది, నన్ను కూర్చోనివ్వలేదు, నిలవనివ్వలేదు కుంతి. అంటే ఈ పుస్తకం సక్సెస్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా ఇవన్నీ పక్కన పడేశాను.
పక్కన పడేసి ఈ పుస్తకం చేస్తున్నా. ఆ రోజు ఝాన్సీకి తెలుసు, తను కూడా వచ్చింది. ఇలాగే ముగ్గురే ఉన్నారు. ఓకే, చాలాసార్లు డిసప్పాయింట్ అవుతాను నేను, బట్ ఎక్కడో నాలోనే అంటే అందరినీ ఆకర్షించి రండి అనే గుణం లేదేమో బహుశా. సో డిసప్పాయింట్ కన్నా ఇవాళ మీరు చెప్పింది నాకు ఇంకా చాలా ఎక్కువ. ప్రసేన్ గారు ఆ ఖమ్మం నుంచి నన్న ప్రోగ్రాం జరిగినా సరే ఇవాళ నా కోసం వచ్చినందుకు thank you very much Prashanth గారు. అండ్ నిర్మల నా స్నేహితురాలు, కలిసి ఎన్నో ప్రోగ్రాంలు చేశాము. తను కూడా ఈ చలిలో ఇంత దూరంలో వచ్చినందుకు thank you Nirmala. Ashok Teja గారు మిత్రులే, పరిచయమే, కానీ పరిచయం అంటే అలా కాదు, కానీ ముఖ పరిచయం చాలా మంచి పరిచయం. అతని రాసిన కొమరం భీముడు పాటలు నేను ఎన్నిసార్లు విన్నాను. నాకు చాలా ఇష్టమైన పాట కొమరం భీముడు. అంటే ఒక ఉద్వేగం, ఒక ఉత్తేజం కలుగుతుంది ఆ పాటలోని. తను పలికే పదాలు కూడా అంత బాగా ఉంటాయి. సో ఈరోజు ఇంత శ్రమపడి సార్ మీరు వచ్చారు, thank you very much sir. And నా మిత్రురాలు, ఇప్పుడు కాదు చాలా కాలం నుంచి నాకు జ్యోతి మిత్రురాలు. అందరూ నాకు మంచి స్నేహితులే. నాతో స్నేహం చేసిన వాళ్ళు ఎవరూ కూడా ఒక పట్టాన వెళ్ళిపోరు, అది నా నమ్మకం కూడా. అలాగే నాకు మంచి మిత్రురాలు అన్నిట్లోని, అంటే నేను ఏదైనా నాకు బాధ కలిగినప్పుడు ఒక అర్ధరాత్రి 11:30కి ఫోన్ చేసి నేను ఎవరితో చెప్పుకోవాలి అనుకుంటే నాకు ఒక మంచి మిత్రురాలు జ్యోతి. ఎన్నో విషయాలు మాట్లాడుకుంటాను జ్యోతి నేను. సో ఈరోజు తనకి కాలేజీ ఉందో లేదో తెలియదు, కానీ కాలేజీ ఉన్నా వచ్చినందుకు thank you Jyothi. Attaluri Vijayalakshmi, తను కూడా నాకు మంచి మిత్రురాలు, ఎప్పటి నుంచో మేము లేఖిని దగ్గర నుంచి కూడా నాకు మంచి మిత్రురాలు. సరసిజ థియేటర్ ఉమెన్, ఇది నన్ను ఎంతో ఆకర్షించింది. ఇక్కడ నుంచి ఎంతోమంది రచయిత్రులు ఎంతో నాటకాలు వేస్తామని చెప్పి నేను అనుకుంటున్నాను. దానికి మీ ఉమెన్ ఫర్ నిర్వహణ ఇది చాలా అవకాశం. ఇది దీన్ని అందరం మనం వినియోగించుకుంటే ఇంకా బాగుంటుంది. అంటే ఒక ఉమెన్ ఇంత మంచి నాటకాలు వేస్తుందా అనుకోవచ్చు. Thank you Vijaya. And Nanduri Nagamani, తను కూడా నాకు మంచి మిత్రురాలే, ఎప్పటి నుంచో అందరం తెలిసిన వాళ్ళవే. సో పృథని అందంగా పరిచయం చేసినందుకు thank you. కస్తూరి, మళ్ళీ తను నాకు మంచి మిత్రురాలే. సో అందరినీ ఆహ్వానించినందుకు thank you Kasturi. And ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మీ అందరికీ సారీ సార్, యాకూబ్ గారు, మీ గురించి చెప్పడం మర్చిపోయాను. అంటే మీరు ఇంకా స్టేజ్ మీద లేరు, అక్కడ కూర్చున్నారు అనుకున్నాను, అందుకని. It's okay. Yakub గారికి చెప్పాలంటే కవి సంగమమే. కవి సంగమంలో నేను నాకు ఇష్టమైన కవులు మాట్లాడుతుంటే వినడానికి ఎక్కువగా వెళ్ళేదాన్ని నేను. అంటే నగ్నముని గారు కానీ ఎవరైనా కానీ అలా ఒక కవిత్వానికి ఒక ప్రభంజనం సృష్టించారు, ఒక కవిత్వానికి చిరునామాగా నిలిచారు. సార్, మీరు వచ్చినందుకు thank you very much. So ఇంకెవరైనా ఎక్కువ మంది ఏం లేరు కాబట్టి ఎవరిని మర్చిపోలేదు నేను. సో అందరికీ ధన్యవాదాలు. Thank you very much.